దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాల వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని సన్నిధిని పరిపూర్ణంగా అనుభవించడం ఎలా అనే విషయాన్ని క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16, 17, 18 వచనాలని చదువుకుందాం. 16, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఎడతెగక ప్రార్థన చేయుడి అని రాయబడింది. ఎలా సాధ్యపడుద్ది? 24 గంటలు ప్రార్థన చేయటం అంటే పాసిబిలిటీ ఎలా ఉంటుంది? మన ఉద్యోగాలు, మన వ్యాపారాలు, అనేకమైనటువంటి జీవన శైలిలో ఉన్న మనకి ఎడతెగక ప్రార్థన చేయటం ఎలా సాధ్యపడింది అంటే, ఎస్, సాధ్యపడింది. నువ్వు ఆఫీసులో ఉన్నా, నువ్వు ఆటోలో ప్రయాణం చేస్తా ఉన్నా, నువ్వు ఇంటి పనులు చేస్తా ఉన్నా, నువ్వు పిల్లలను స్కూల్ రెడీ చేస్తా ఉన్నా, సాయంత్రం స్కూల్ నుంచి పిల్లల్ని ఇంటికి తీసుకొస్తా ఉన్నా, ఏ సమయంలోనైనా ఏ స్థలంలోనైనా చిన్న చిన్న పదజాలాలతోటి దేవునికి ప్రార్థన చేయటం అనేది దేవుని సన్నిధిని సంపూర్ణంగా అనుభవించడానికి ఒక అభ్యాసం లాంటిది. దేవునికి స్తోత్రం కలుగునగాక. సుదీర్ఘమైన ప్రార్థనల కన్నా చిన్న చిన్న సంభాషణ ద్వారా మనం ఎక్కువగా దేవుని సన్నిధిని అనుభవించగలుగుతాం అనే సత్యాన్ని ఈరోజు మనం తెలుసుకోవాలి. మరి డైలీ క్వైట్ టైం ఉదయం 1 గంట 2 గంటలు, అదేవిధంగా సంఘానికి వెళ్ళి చర్చికి వెళ్ళి 1 గంట 2 గంటలు సంఘ సవాసంలో గడిపి దేవుని సన్నిధిని అనుభవించాము, దేవునితో సవాసం కొనసాగిస్తా ఉన్నాము అని అనుకుంటే మాత్రం నిజంగా అది అపోహ కిందే వస్తుంది. 24 గంటలు కూడా దేవుని సన్నిధిని గడపడం అనేది ఒక కళ, ఒక కళ. నువ్వు ఏ పనిలో ఉన్నా ఆ ఉన్న స్థలంలోనే దేవుణ్ణి స్తుతించగలగాలి. చిన్న చిన్న పదజాలాలతోటి, విస్తారమైన పదజాలాలతోటి ప్రార్థన చేయడం అనేది నీ మనసును అటు ఇటు తిప్పుతూ ఉంటది. చిన్న చిన్న పదజాలాలతోటి దేవుణ్ణి మరి ప్రతి సమయంలోనూ నువ్వు నిద్రిస్తున్నప్పుడు, నువ్వు లేచినప్పుడు, మరి నువ్వు నుంచున్నప్పుడు, ఏ సమయంలోనైనా 24 గంటలు కూడా దేవునికి టచ్లో ఉండి బైబిల్ చెప్పబడింది. మరి దేవుని ఆలయమై ఉన్నావు నువ్వు, అందరిలోనూ వ్యాపించి ఉన్నాడు దేవుడు, అందరిలో ఉన్నవాడు అని రాయబడింది. మరి నీలో, నీ హృదయంలో ఉన్న గుడిని మరి ఆధారం చేసుకొని నిరంతరం దేవునితో సవాసం చేయడం అనేది ప్రాక్టీస్ చేయగలగాలి. ఇలా దేవుని సన్నిధిని మనం అనుభవించవచ్చు. మన ఆఫీసే ఒక ప్రార్థనా స్థలం, మరి మన ఆటో ప్రయాణమే ఒక ప్రార్థనా స్థలం, మన ఇంటి పనులు చేసుకునేదే ఒక ప్రార్థనా స్థలం. ఏ సమయంలోనైనా సరే కూడా మరి దేవునికి మరి ప్రార్థన చేయటం, చిన్న చిన్న పదజాలాలతోటి ప్రార్థన చేయడం అనేది ఒక అద్భుతమైన దేవుని సన్నిధిని మనం పరిపూర్ణంగా అనుభవించడానికి ఒక మార్గం అని మనం ఈరోజు తెలుసుకోవాలి. సపోజ్ మనం ప్రయాణం చేసేటప్పుడు దారిలో మనకి ఈ ప్రకృతి కనిపిస్తూ ఉంటుంది, మొక్కలు కనిపిస్తూ ఉంటాయి, మరి పొలాలు కనిపిస్తూ ఉంటాయి, సూర్యచంద్ర నక్షత్రాలు కనిపి, ప్రకృతి అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. దేవుణ్ణి స్తుతించు. ఏ విధంగా ఫుడ్ ఈ భూమి నుంచి పండుతుంది, దేవా నీకు స్తోత్రం. ఏ విధంగా ఆనందించవచ్చు. మరి సమస్త సృష్టిని చూసి కూడా దేవుని స్తుతిస్తూ 24 గంటలు గడపచ్చు. దేవుని ప్రతి సమయంలో కూడా చిన్న చిన్న ప్రార్థనల ద్వారా దేవునితో సమయాన్ని గడపడం అనేది ఇది ప్రాక్టీస్, అభ్యాసం చేసినప్పుడు మరి నువ్వు ఏదన్నా పాపంలో పడిపోవటానికి కూడా అవకాశం ఉండదు. దేవా నన్ను ఈ శోధన వస్తుంది ప్రభువా అని దేవుని టచ్లో ఉన్నప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. ఈ భూమి మీద పవిత్రంగా పరిశుద్ధంగా జీవించడానికి మరి ఈ పద్ధతి చిన్న చిన్న పదజాలతోటి నిత్యము దేవునికి ప్రార్థన చేయటం అనేది చాలా అద్భుతమైన విషయం. దేవుని సన్నిధిని ప్రాక్టీస్ చేయటం, దేవుని సవాసాన్ని ముందుకు నడపటం. మరి క్వైట్ టైం చేసుకోవటం మంచిదే. మరి సంఘానికి వెళ్ళి మరి దేవుణ్ణి గంట 2 గంటల్లో ప్రార్థన చేసుకుని రావటం మంచిదే. మరి మిగతా సమయాల్లో మనం ఉద్యోగం చేసేటప్పుడు, మనం మరి వ్యాపారాలు, మన పని బాటలు చేసుకునేటప్పుడు, మన ఇంటి పనులు చేసుకునేటప్పుడు, మన ప్రయాణ సమయాలు, మన నిద్ర సమయాలు, మన అన్నం తినే సమయాలు, మరి మన దైనందిన జీవితంలో ఉన్నటువంటి 24 అవర్స్ కూడా దేవుణ్ణి ప్రతి విషయంలో కూడా దేవుని సన్నిధిని మనం అనుభవించాలనేది మరి చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ జీవితంలో పరిశుద్ధంగా పవిత్రంగా జీవించడానికి దేవుని సన్నిధి మనం అనుభవించగలగాలి. మరి ఒక మాట చదువుకొని వాక్యాన్ని మనం ముగించుకుందాం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు అని రాయబడింది. అంటే ప్రతి ఒక్కరిలో దేవుడు ఉన్నాడు. కేవలం స్థలంలో ఒక మందిరంలోనూ లేకపోతే ప్రశాంతంగా గదిలో తలుపేసుకొని మరి దేవునితో ఏకాంతంగా గడపడం అనే సందర్భమే కాకుండా నిరంతరం మనలో ఉన్నాడు. రక్షించబడి మారు మనసు అనుభవం పొందుకొని నువ్వు దేవుని బిడ్డవి అనిపించుకున్న తర్వాత నీలో దేవుడు ఉన్నాడు అనే స్పృహ మనం కలిగి మరి దేవునితో మరి ప్రతి సమయంలోనూ ప్రతి స్థలంలోనూ మరి గడపగలిగితే ఈ భూమి మీద పవిత్రంగా పరిశుద్ధంగా మరి జీవించగలుగుతాం. ఎటువంటి మరి పాప మలినాలు ఈ లోక సంబంధమైన విషయాలు మనల్ని అంటకుండా దేవుని సన్నిధిని అనుభవించుకునే అద్భుతమైనటువంటి కళ ఇది. ఇదే art of living, spiritual art of living ని మనం ప్రాక్టీస్ చేసి ఆ విధంగా నిరంతరం ప్రతి సమయంలో కూడా దేవునికి అందుబాటులో ఉండి, దేవుణ్ణి కలిగి ఉండి, దేవునికి ప్రార్థన చేస్తూ చిన్న చిన్న పదజాలాలతోటి దేవునితో మనం గడుపుతూ మన ఆఫీసులో ఉన్నాం, మన ఆఫీస్ చుట్టూ వాక్య భాగాలు రాసుకోవాలి. సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్లో మనం మరి మన వాక్య భాగాలని వాట్సాప్ స్టేటస్లోను, ఫేస్బుక్ స్టేటస్లోను పెట్టుకోవాలి. ఎటు చూసినా మనకు వాక్యం మన చుట్టూ ఉండాలి. ద్వితీయోపదేశ కాండంలో చెప్పినట్టుగా కూర్చున్నా, లేచినా, మరి పడుకున్నా, మరి ఏ సందర్భంలోనైనా కూడా వాక్యము 24x7 మన మదిలో ఉండాలి, మనం దేవునికి టచ్లో ఉండాలి. ఆ విధంగా దేవుని సన్నిధిని పరిపూర్ణంగా మనం అనుభవిస్తూ ఈ భూమి మీద పవిత్రంగా, పరిశుద్ధంగా జీవించాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.